మరొకసారి ఆయన పరిశుద్ధ వాక్యము ద్వారా దర్శించడానికి మన దేవాది దేవుడు మనల్ని నడిపించుకున్నందుకు ఆయనకు కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి మహిమగల వాక్యము యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగవ వచనములో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నాడండి కదా. మనం పుట్టక ముందు, భూమి మీదికి రాకముందు ఏ ప్రణాళికతో మనం వచ్చి ఉన్నామో, ఏ విధంగా నడిపించబడి ఉన్నామో అని అన్నది మనకి ఏది తెలియదు. కానీ దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట తన వాక్యము ద్వారా, ఈ మాట చదవబడుతున్న ప్రతిసారి కూడా, వింటున్న ప్రతిసారి కూడా ఆశ్చర్యం కలుగుతుంది కదండి. సృష్టికర్త ఒక ఆలోచన చొప్పున, ఒక ప్రణాళిక చొప్పున, మహిమ చొప్పున మనల్ని దేవుడు ఎన్నుకొని భూమి మీదికి నడిపించాడు. ఎవరికి తెలియదు, కన్న తల్లిదండ్రులకు కూడా ఒక బిడ్డను కనడం వరకే వాళ్ళ బాధ్యత అయి ఉంటుంది, అది వాళ్ళ చేతి పని అయి ఉంటుంది. కానీ దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటిదనంటే, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని. అంటే నిన్ను ఎరిగి ఉన్న దేవుడు అంటే పుట్టిన తర్వాత మనం మన తల్లిదండ్రులకు పరిచయం అవుతాం, ఆ తర్వాత తోడబుట్టిన వాళ్ళకో లేక బంధువులకో ఎవరికో ఒకరికి మనం వచ్చిన తర్వాత జరుగుతుందండి ఈ కార్యం. కానీ దేవుడు మనకు సెలవిస్తున్నటువంటి మాట ఏంటిదనంటే, గర్భములోనే నేను నిన్ను రూపించక మునిపే నిన్ను ఎరిగి తిని. అంటే నీ గురించి తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడండి, ఆయనే సృష్టికర్త అయిన మన పరలోక తండ్రి అయి ఉన్నాడు. ఆయన గర్భములో రూపింపబడక మునుపే అంటే ఎంత చక్కటి వాక్యం కదండి, ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇదే మాట దావీదు కీర్తనలో కూడా ఉంటుందండి. దావీదు రాసిన మాట, అయ్యా నా దినములు సంపూర్ణములు కాకముందే నీ గ్రంథములో లిఖించబడి ఉన్నవయ్యా అని తన వాక్యము ద్వారా మాట్లాడతాడు. అయితే నా ఎముకలు కలుగజేసిన విధమును చూడగా, ఈ ఎంత ఒక ప్రణాళికతో, ఒక ప్లాన్తో దేవుడు కలుగు చేసి ఉన్నాడు. ఆ కలుగు చేసిన దేవుడు గర్భములో రూపింపబడక మునుపే, అంటే భూమి మీదికి రాక మునుపే మనము మన తల్లి గర్భములో ఒక చిన్న అణువుగా కూడా కలగజేయక బడ బడక మునుపే దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడంట. ఎరిగిన ఆ పరలోక తండ్రి చెప్పే మాట, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. అంటే నిన్ను ఎరిగిన దేవుడు, గర్భములో నిన్ను ఎరిగిన దేవుడు, ఆ గర్భములో నుంచి నీవు బయటపడక మునుపే దేవుడు తన కొరకు నిన్ను ప్రతిష్ఠించుకున్నాడు. దేవుని కొరకు నిన్ను ప్రతిష్ఠించుకున్నాడు. అర్థమవుతుంది అనుకుంటా వాక్యం.
దేవుడు చెప్తున్న మాట, తన కొరకు నిన్ను ప్రతిష్ఠించుకున్నాడు. ఈరోజు నువ్వు ఎటువంటి స్థితి గుండా నువ్వు వెళుతున్నావో, ఏ పరిస్థితులలో ఉండి మొరపెడుతున్నావో, దేవుడు ఈరోజు నీతో స్పష్టముగా తన ప్లాన్ అంటే తన ప్రణాళిక నీకు వివరిస్తున్నాడు. నాన్న, నువ్వు ఈరోజు వచ్చేసి భూమి మీద ఉండి ఏడుస్తున్నావేమో బిడ్డ, నువ్వు ఎందుకు కృంగిపోతున్నావు, కానీ నేనున్నాను కదా, నిన్ను కలుగజేసిన వాడని. ఎలా నిన్ను కలుగజేశానంటే, నువ్వు గర్భములో రూపింపబడక మునిపే నిన్నెరిగి ఉన్నాను నేను. నువ్వు గర్భములో నుండి బయటికి రాకముందే నేనేం చేశాను, నిన్ను నా కొరకు ప్రతిష్ఠించుకున్నాను అని అంటున్నాడు. ఆ తర్వాత ఎలా ప్రతిష్ఠించుకున్నాడంట? జనములకు ప్రవక్తగా ప్రతిష్ఠించుకున్నాడంట. అంటే ఈ కలుగజేయబడిన చదవబడిన ఈ వాక్యం అంతటిలో కూడా నీవు దేవుని సొత్తువై ఉన్నావు. దేవుడు ఎరిగినటువంటి బిడ్డగా నువ్వు ఆయన కొరకు ప్రతిష్ఠించబడి ఉన్నావు. కాబట్టి ఈ ఆలోచన నీకు కలిగినప్పుడు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అన్న, చెల్లి, అక్క, అందరితో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. మీరుంటున్న స్థితిలో అరే నన్ను నేను పుట్టకముందే దేవుడు నన్ను ఎరిగి ఉన్నాడు, తల్లి గర్భములో నుంచి నేను బయటికి రాకముందే నన్ను తన కొరకు ప్రతిష్ఠించుకున్నాడు. ప్రతిష్ఠించుకున్న ఆ దేవుడు నన్ను జనాలకు ప్రవక్తగా, ఒక ప్రవక్త, ప్రవక్త అంటే ఏంటిదండి? దేవుని మాట నీ నోట నుంచి పలికించడమే ప్రవచనము, ప్రవక్త అని అంటారండి. ఆ దేవుని మాటను ప్రకటించేవారే ప్రవక్తలై ఉన్నారు. సో ఆ ప్రవక్తగా నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు అంటే దేవుని మాట నువ్వు ఇతరులకు చెప్పడానికో, దేవుని ప్రేమను వివరించడానికో, ఆయన ప్రేమను ఇతరుల ముందు కనపరచడానికో, ఇతరులను క్షమించడానికో కదా. దేవుడు అంటున్నాడు సిలువలో ఆయన పలికిన మొదటి మాటలో ఏమంటున్నాడు? తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని అన్నాడు. అంటే ఆ క్షమాపణ నిన్ను నిన్ను దూషిస్తున్నవారో లేక నిన్ను కించపరుస్తున్నవారో నిన్ను బాధ పెడుతున్నవారు ఎవరైనా కావచ్చండి. నువ్వు చేయాల్సిన, నువ్వు నిజమైన దేవుని బిడ్డవైతే నువ్వేం చేయాలి? నిన్ను మోసగించిన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని దేవుడు నిన్ను క్షమించిన విధముగా నీవు ఇతరులను క్షమించాలి. అదే మనకు యేసయ్య సిలువలో నేర్పించి వెళ్ళినటువంటి మాట అయి ఉన్నదండి కదా. ఇదంతా మనం చర్చెస్లో కూడా ఏడు మాటలని మనం ప్రకటిస్తూ ఉంటాం. కానీ నేను అంటాను, ఈ మాట ప్రకటించేటప్పుడు దాన్ని మన జీవితాలకు అన్వయించుకుంటే ఆ మాట మనం తీసుకోవాలండి. ఎందుకంటే ఏడు మాటలంటే ఊరికే వచ్చేయలేదండి. అది దేవాది దేవుడు సిలువలో మన కొరకు, ఈ సృష్టి కొరకు, నీ కొరకు, నా కొరకు శ్రమ పడుతూ ఆ సిలువలో పలికిన ఏడు మాటలండి. ఆ మాటలు అంటే ఆయన నోటు నుంచి ఆ శ్రమానుభవముతో కూడిన ఆ మాట ఈరోజు నువ్వు పలకడానికి నిన్ను ఎన్నుకొని దేవుడు నీకు ఇస్తున్నాడంటే దాన్ని నువ్వు ఎలా చెప్పాలి? ఆ మాట దాన్ని నువ్వు ఫీల్ అవుతూ చెప్పడం కాదు, ఆ త్రోవ గుండా నువ్వు వెళ్ళాలి, ఆ శ్రమ గుండా నువ్వు వెళ్ళాలి. అప్పుడు నువ్వు దేవుడి దగ్గర నువ్వు ఆ మాటకు తగిన అనుభవం అందుకొని ఆయనను ఘనపరచగలవు. అందుకే ఈరోజు నువ్వు గ్రహించాల్సింది ఏముంది? ఆయన చెప్తున్న మాట, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. దేవుని బిడ్డ, నీతో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ధైర్యం కలిగి ముందుకు కొనసాగు. నిన్ను దేవుడు నిర్మించుకున్నాడు, నియమించుకున్నాడు, ప్రతిష్ఠించుకున్నాడు, ప్రవక్తగా ఎన్నుకున్నాడు. నీ ఎన్నిక, నీ ప్రణాళిక, నీ పుట్టుక, నీ సమస్తము ఎరిగిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ బలపరుస్తున్నాడు. కాబట్టి కృంగిపోకు. నాకెందుకు ఈ సమస్యలు, నేను ఎందుకు ఇలా ఉన్నాను, నా జీవితంలో ఎప్పుడు ఇదే ఉంటుందా? కాదండి, నీ జీవితంలో ఏం జరగబోతుందో నిన్ను కలుగు చేసిన దేవుడికి తెలుసు, నీకు తెలియదు. సో నువ్వు చేయాల్సింది దేవుని చిత్తానికి నిన్ను నువ్వు సమర్పించుకోవడం, ఆయన కృప కొరకు కనిపెట్టి ఆయన నడిపించు మార్గంలో నువ్వు నడవడం మాత్రమే చేయాల్సిన పని అయి ఉంది. కాబట్టి ఈ వాక్యం రోజు నాతోనే మాట్లాడాడు, నన్ను బలపరచడానికి దేవాది దేవుడు దిగి వచ్చి నేనేమై ఉన్నానో చెప్పాడు అని అనుకున్న అందరము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఎందుకంటే ఈ వాక్యము విన్న తర్వాత మనలో మార్పు కలిగి దేవాది దేవుడిని మనం ఘనపరచబోతున్నాం. ఇటు కృప దేవుడు వాక్యము విన్న మనకందరికీ కూడా అనుగ్రహించి ముందుకు నడిపించునుగాక. Amen, amen, amen.